కొంతమంది అంటూ ఉంటారు వెంకటేశ్వర స్వామిని కనుక పూజిస్తే సకల సిరులు వస్తాయి, సుఖంగా ఉంటారు. వాళ్ళు ఎప్పుడు బంగారము అంటే ఆయనను పూజించే వాళ్ళందరూ బంగారము వజ్రాలు ఇవన్నీ పెట్టుకుని ఎప్పుడు ఆనందంగా ఉంటారు. అదే శివుణ్ణి పూజించే వాళ్ళు ఏం లేకుండా అలానే ఉంటారు, వాళ్ళకి ఏం ఎదుగు బొదుగు ఉండదంటారు. ఎందుకు వస్తాయి, ఇవి ఎక్కడి నుంచి వస్తాయి అర్థం కాదు. దీని అసలు దీని గురించి మీరు ఏమంటారు?
అదేం లేదండి, అది పూర్తిగా రాంగమ్మా. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని పూజించే పేదవాడు లేడా చెప్పండి? నేను చూపిస్తా. వెంకటేశ్వర స్వామిని పూజించే పేదవాడిని చూపిస్తాను, శివుణ్ణి పూజించేటువంటి కోటీశ్వరుని చూపిస్తాను. ఇక్కడ అది కాదు అసలు మ్యాటర్, అంతా ఒకే పరమాత్మ.
అంటే ఆయన బూడిద అంటే దీని వెనక వాళ్ళు తీసుకునే సిద్ధాంతాలు ఏముంటాయో
చెప్తాను చెప్తాను. ఇక్కడ ఏంటంటే శివారాధన చేయడం వల్ల ఏమొస్తుంది అంటే ఫస్ట్ మీకు ప్రాబ్లం రాదు. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మీకు రోజుకి నెలకి ఒక నాలుగు లక్షల ఆదాయంతో పాటు ఒక మూడున్నర లక్షలు ఖర్చు కావాలా, లేకపోతే లక్ష రూపాయల ఆదాయంతో ఓన్లీ ఇరవై వేలు ఖర్చే కావాలా?
లక్ష రూపాయల ఆదాయంతో ఇరవై వేలు ఖర్చు ప్రశాంతంగా ఉంటాం.
ఎందుకు ఎనభై వేలు మిగులుతుంది అక్కడ. కానీ అక్కడ మూ నాలుగు లక్షలు ఖర్చు ఆదాయం ఉండి మూడు లక్షల ఎనభై వేలు ఖర్చు ఉంది. పరిస్థితి ఏంటి? పేరుకు మాత్రం ఇంత సంపాదిస్తున్నా అన్నట్టు ఉంటుంది. శివుడు ఆరాధనలో ఉండే ఇదేంటంటే ఫస్ట్ మీకు ఏ సమయానికి ఏది కావాలో ఆటోమేటిక్గా వచ్చేలా చేస్తాడమ్మా శివుడు. మీరు అనొచ్చు ఏమిటండి దేని మీద విరక్తి అలా ఉంటారంటే, అంటే ఎండింగ్ మనిషి యొక్క ఇదేంటంటే తత్వం ఏంటంటే దేని మీద నేను వ్యామోహం ఉండకూడదు, ఆ తత్వాన్ని మీరు పూజిస్తున్నారు కదా, నిరాడంబరంగా ఉండేటువంటి తత్వం మీకు వస్తుంది. అలా అని ప్రాబ్లమ్స్ వస్తాయని కాదు, నేను అంటే దేని మీద ఓ ఇబ్బంది ఓ ఏదో అయిపోతుంది అనేటువంటి భయం పోతుందమ్మా. ఫస్ట్ ఫస్ట్ నిడారంభంగా అలా ప్రశాంతంగా అలా ఉంటారన్నమాట.